పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కరీడిలో దయచేసి ఎవరు నడవద్దు, అటు ఇటు నడవద్దండి.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజీకి లెఫ్ట్ సైడ్ వారు కొద్దిగా వెనక్కి ఉండాలి. చిన్న.
కూర్చోవద్దా? అక్కడ కూర్చోవాలి వెనక్కి చాలా వరకు నిధులు అక్కడే తిరిగేది,
ఉత్పత్తి యొక్క చక్రం ఎలా ఉంటుంది? నా ఉత్పత్తి మార్కెట్లకు ఎలా చేరుతుంది?
గలీలో కూర్చోవద్దు.
ఈ ఉత్పత్తి ప్రస్తుతం ఉన్న మార్కెట్లో ఎలా ఉంది?
వెనకే ఉండి వెనకే ఉండి.
నా ఉత్పత్తి
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ద్వారా మార్కెట్ ఉత్పత్తి యొక్క అనేక రకాలు.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది.
అతను ఇతర మార్కెట్లను ఉత్పత్తులను చేరుకోగలిగే రైతులు మరియు రైతుల ప్రయత్నం.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మనకు ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నారు.
పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రైతులు ఈ విధంగా వెళ్ళవచ్చు. ఉత్పత్తి కలిగి ఉన్న పరిధిని మరియు దానితో విస్తరించవచ్చు. దేశాన్ని స్వావలంబనగా మార్చడానికి నిరంతరం కృషి చేస్తున్న రైతులందరికీ
ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
ఈ చిత్రంలో మీరు దానిని చూడవచ్చు. ప్రధాని నరేంద్ర మోడీ.
బాలకృష్ణ గారు స్టేజ్ పైకి రావాలి. పల్సెట్టి శ్రీనివాసరావు గారు మీరు వచ్చి మైక్ తీసుకుని అన్నానికి వస్తా.
స్వదేశీ
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మరియు అనుకూల ప్యాకేజింగ్ గురించి మాట్లాడే స్వదేశీ సాంకేతికత, ఇవన్నీ శ్రద్ధ తీసుకునే ప్రమాణాలు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
సహజ వ్యవసాయ సమయం మరియు ప్రస్తుతానికి
38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొక్కలను
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదా వెళ్ళిపోయాడు. ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడ రైతులతో తరచుగా సంభాషిస్తారు. మన రైతులు కొత్తగా ఏదైనా చేస్తున్నారా అని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. వారి ఉత్పత్తులు ఇతర ప్రదేశాలకు ఎలా చేరుతున్నాయి? మనం తోట పని గురించి మాట్లాడినా లేదా ఔషధ మొక్కల గురించి మాట్లాడినా ప్రధాన మంత్రి నిరంతరం దృష్టి సారించే అంశం ఇది. ముఖ్యంగా పంటలకు అదనంగా. మరియు ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రస్తుతానికి ఆ సమాచారం అంతా తీసుకుంటున్నారు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్రధాని నరేంద్ర మోడీ దృష్టి సారించారు. దీంతో పాటు మన ఇప్పుడు నుండి
పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కిసాన్ యోజన కింద 18,000 కోట్ల రూపాయలకు పైగా వారు దానిలోని ఓ విడతనైనా విడుదల చేస్తారు. ఈ మొత్తం రైతు ఖాతాకు చేరుతుంది. రైతుల్లో ఒకరు ఆర్థిక సహాయం అందుబాటులో ఉంది. రైతులకు పెద్ద సహాయం, కానీ సహజ వ్యవసాయం
ఒంగోలు జాతి పశు పోషకులు గల్లా కోటేశ్వరరావు గారు వారికి స్వాగతం.
ముందుకు సాగవచ్చు. ఇది పెద్ద మార్కెట్కు చేరుకోవడానికి కూడా మిమ్మల్ని అనుమతిస్తుంది, విస్తరించవచ్చు మరియు మొదలైనవి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ప్రాధాన్యత ప్రభుత్వం మరియు సహాయం ద్వారా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు వెనకమాల ఫ్లాష్ చైర్ ఉండదు, తీసుకుని కింద కూర్చోగలిగితే కూర్చొని, లేకపోతే పైకి పంపించు.
మనం చూస్తాం.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వివిధ రకాల మొక్కలు ఉన్నాయి. పెరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ ఈ ప్రదర్శనను సందర్శిస్తున్నారు. వారెవరు?
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మనం చాలా రైతులను చూడవచ్చు. అది ఆరోగ్యపరంగా అయినా లేదా కొత్త మార్కెట్లు అయినా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ప్రతి ఒక్క మొక్కను ఎలా పెంచవచ్చు, అందులో ప్రభుత్వ పాత్ర ఏమిటి, ఒక రైతు ఎలాంటి సహకారం అందించాలి. మీరు కోయంబత్తూరు యొక్క ఈ చిత్రాలను చూడవచ్చు.
కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయన కూడా వ్యవసాయానికి విధానం మరియు ఆయన దానిని అనుసరించిన విధానం. ఈ ఎగ్జిబిషన్ సహజ వ్యవసాయ ఉత్పత్తులపై ఆధారపడి ఉంటుంది. వివిధ ఉత్పత్తులు ఇక్కడ చూపించబడ్డాయి. సహజ వ్యవసాయం ఎలా ప్రోత్సహించబడుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని సమీక్షిస్తున్నారు. దక్షిణ భారతదేశం గురించి మాట్లాడండి. ఈశాన్య భారతదేశం గురించి మాట్లాడండి. సహజ వ్యవసాయాన్ని నిరంతరం ప్రోత్సహిస్తున్న అనేక రాష్ట్రాలు ఉన్నాయి. మరియు దానితో పాటు సహజ వ్యవసాయం ఉన్నందున
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
వీడియో తీస్తావా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
వీడియో తీస్తావా? నేను వీడియోలు తీస్తున్నా. నేను నా వీడియోలు తీస్తున్నా.
మరీ ముఖ్యంగా మా కరస్పాండెంట్ చాణక్య మన దేశంలో ఉన్నారు.
ఏం చేయనా? జూమ్ అవుట్ ఇట్లా చేస్తా ఉంటే
ప్రధాని మోడీ గారు ఈ ప్రదర్శనను సందర్శిస్తున్న ప్రధాని నరేంద్ర
నాది పోయేటప్పుడు తీస్తా ఉన్నాను.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
చిత్రాలలో
నీ సైడ్.
కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు.
ప్రకృతి వైద్యుడు కూడా వారి మార్కెట్ గురించి వారి నుండి సమాచారం కోరుకున్నాడు మరియు అతను దీని గురించి రైతులను కూడా అడిగాడు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడ మనం చూసాము, ఇది ప్రదర్శన లోపల ఉంది. గోధుమలు, పప్పు ధాన్యాలు, అన్ని దాడి పంటలు ఇప్పుడు సహజంగా పండించబడుతున్నాయి.
7వ జత వారు బయలుదేరి రావాలి. 8వ జతగా శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి, నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమ వారి జత రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
వాళ్ళు పెడతారు కానీ.
48 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములో ఉన్నది. 10 నిమిషములో ఉన్నది.
మరియు అతిపెద్ద విషయాలలో ఒకటి సహజ వ్యవసాయం. ఇది ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యం.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వ్యవసాయ రంగంలో ఇక్కడ మంచి విజయం ఉంది, రైతులు సాధిస్తున్నారు. మరియు ప్రధాన మంత్రి సహజ సౌకర్యం గురించి నరేంద్ర మోడీ కన్న కల ఇది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కావాలన్నప్పుడు మీరు పోవటమేరా దాన్ని ఇడిచి మీరు పోవాలా.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు. మీ జత రావాలండి.
వెనకాల బ్రహ్మయ్య గారు స్టేజ్ పైకి రావాలి. మీరు మైక్ తీసుకుంటే భోజనాన్ని పోస్తారా?
తనదైన ముద్ర వేస్తోంది.
శ్రీను మాస్టర్ గారు భోజనాలు వచ్చాయి, భోజనం చేయండి, సమయభావం ఎక్కువ అయింది.
అవును, ఖచ్చితంగా ప్రపంచ మార్కెట్లో ఒక గొప్ప
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అవకాశాలు అనుభూతి విస్తరించవచ్చు మరియు కనిపించే ఆవిష్కరణలపై కూడా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సహజ వ్యవసాయం గురించి మాట్లాడండి, సేంద్రియ వ్యవసాయం గురించి మాట్లాడండి.
కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వ్యవసాయంలో ఆవిష్కరణ రూపం లభించింది.
తీసేయాలా?
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ 2014లో కలలు కన్న అనుసంధానత నేటికి అలాగే ఉంది. అది నేటి పరికల్పన.
ఏంది దానికి ఏమైంది?
ఇది అందరి ముందు ఉంది. కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రావాలి.
ఎలా ఆహారం ఇవ్వాలి, పెట్టాలి, మట్టి నాణ్యత గురించి సమాచారం అందుకుంటారు.
ఏంది కన్నా తీయకూడదు?
తనిఖీ చేయడానికి మరియు అదనంగా సాయిల్ హెల్త్ కార్డులు ఇవ్వబడతాయి. వ్యవసాయం గురించి ఒక ఆలోచనను మీరు ఇంతకు ముందు చూసి ఉంటారు. చాలా ఎక్కువ నీరు కూడా ఒక పెద్ద సమస్య మరియు చాలా తక్కువ నీరు కూడా ఒక సమస్య. ఒకటి నీటి సామరస్యం అని అనుకుందాం. కూర్చోండి.
ఏం ఫోన్ అనేది?
Realme 12 Pro.
12 ప్రోనా?
కొత్త విత్తనాలను ఉన్న వస్తువులను ఇప్పుడు తీసుకువస్తున్నారని మాకు తెలుసు. కర్మాగారంలో మూసివేయబడిన విత్తనాలను తీసుకువస్తున్నారు.
ఇది శాంసంగ్.
ఇవి ఎక్కువ ఉత్పత్తిని కలిగి ఉంటాయి. అంతకు మించి వ్యాధులు తక్కువగా ఉంటాయి.
ఇదే బాగా వచ్చింది మరి.
ఇది ఓన్లీ వీడియోలు తీయడానికి.
ఇది లేవు మరి, గట్టిగా ఉండొద్దా? అదేంది అట్ట పడిపోయింది?
లేస్తుంది లేస్తుంది, ఏం కాదు,
కాలు ఇరిగింది అయింది.
ఏం కాదు, లేస్తుంది, ఏం కాదు. సరే.
సహజ వ్యవసాయం యొక్క భవిష్యత్తు దిశ మరియు పరిస్థితి ఎలా ఉంటుంది? ప్రధాన మంత్రి గారు, ఇంకొంతకాలం తర్వాత జరిగే ఈ ప్రదర్శన చాలా గొప్పది.
హలో అమ్మా, మన స్టాఫ్ అంతా తొందరగా మీటింగ్ దగ్గర రండి అమ్మా, స్టేజ్ దగ్గరికి.
మరి ఒక్క 10 నిమిషాల్లో అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మాచర్ల శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారి విచ్చేస్తున్నారు. ఒక 5 నిమిషాల్లో అందరూ ఆ కార్యక్రమాన్ని దగ్గర వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ఇవాళ రైతుల పండగ అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఉంది. మరొక 10 నిమిషాల్లో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి ఒక్క 10 నిమిషాల్లో రైతు సోదరులందరూ అక్కడికి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
4 నిమిషములు ఉన్నది.
74 మంది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. వారికి ఇంకా సమయమన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు వారి జత లాగిన దూరము 3000 అడుగులు.
ఇద్దరు.